సార్, ఇప్పుడు ప్రచారాలకే కొంత నాయకత్వాలు అంకితం అవుతున్నాయి, పబ్లిసిటీకే కొన్ని నాయకత్వాలు వెళ్తున్నాయి, ప్రజల కోసం కానీ రెల్లి అభివృద్ధి కోసం కానీ పోరాడట్లేదు అనే దానిపైన ఒక ఆరోపణ ప్రజల్లో ఒకటి వస్తుంది. దానికి మీ సమాధానం అండి?
అంటే కొంతమంది నాయకులు ఉండొచ్చండి, మనం వాళ్ళని విమర్శిస్తే విధంగా ఉంటుంది. అయితే కొంతమంది నాయకులు అయితే మటు కేవలం వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల గురించే వస్తున్నారు తప్ప నిజానికి జాతి ప్రయోజనాల గురించి కానీ, జాతి జాతికి జరుగుతున్నటువంటి నష్టం గురించి కానీ ఈ రోజున చాలామంది తక్కువ. కొంతమంది వస్తున్నారంటే ఏదో ఆ టైంలో ఏదో ఒకటి ప్రభుత్వాలు ప్రకటిస్తే ఆ ప్రకటించే దాంట్లో వాళ్ళ పాత్రను చూపిస్తూ ఏదో రాజకీయంగా లబ్ధి గురించో లేకపోతే వేరే వేరే వాళ్ళు లబ్ధికి సంబంధించినటువంటి అంశాల మీద అయితే రావచ్చని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే వేరే వేరే లబ్ధి ఇన్ the sense అంటే నామినేటెడ్ పోస్టులు, రెల్లి కార్పొరేషన్ చైర్మన్లు, ఆ పోస్టులు అనుకోవచ్చా?
ఓకే, అనుకోవచ్చండి. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు సంబంధించి రాజకీయంగా ఏ పోస్ట్ అయినా దానికి మరి నిరంతరం కార్యక్రమాలు చేయకుండా మధ్యలోనే వస్తున్నారు, కానీ ఈ కార్యక్రమం మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు.
సెవెన్ టైమ్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు, రెల్లి కులం సంక్షేమం కోసం నిరంకుశ పోరాడుతున్న నీలాపు వెంకటేశ్వర గారితో ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం సార్.
సార్ నీలాపు వెంకటేశ్వర గారు, మరి మీరు రెల్లీల కోసం ఎంతగానో పాటుపడుతున్న సమయంలో ఒకప్పుడు ఉషా మిశ్రా కమిషన్ అని ఒక కమిషన్ వేసింది ప్రభుత్వం, అందులో మీకు మొండి చేయ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు Ranjit Mishra one man commission వేశారు. సో అప్పుడు ఉషా మెహ్రా కమిషన్కి ఇది రంజిత్ మిశ్రా కమిషన్కి మీకు ఏ రకమైన డెవలప్మెంట్స్ కనిపించడం లేదని చెప్పి మీ కుల సంఘ నాయకులు, ముఖ్యంగా మీరు చాలా ఆవేదన చెందుతున్నారు. అసలు దీనిపైన మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు సార్?
ముందుగా సెవెన్ టైమ్ న్యూస్ వారి యొక్క మేనేజ్మెంట్ వారికి, ఆ యొక్క ఛానల్ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
Thank you sir. Thank you.
అయితే గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులో రామచంద్రరాజు కమిషను, దాని తర్వాత రెండు వేల ఏడులో మొదలెడితే రెండు వేల ఎనిమిదిలో ఉషా మెహ్రా కమిషను భారతదేశమంతటా ఈ కమిషన్లో కూడా షెడ్లు కులాల్లో ఉన్నటువంటి రెల్లి కులాల వారికి ప్రత్యేకంగా రామచంద్రరాజు కమిషన్ అయితే ఈ రెల్లి కులాల వారికి ఏ కేటగిరీలో ప్రవేశపెట్టి షెడ్లు కులాల్లో అన్ని రంగాల్లోనూ కూడా తీవ్ర స్థాయిలో వెనుకబడినటువంటి కులం ఏదైతే ఉందనేది రామచంద్రరాజు కమిషన్లో కూడా స్పష్టంగా నివేదిక ఇవ్వడం, దాని తర్వాత ఉషా మెహ్రా కమిషన్లో కూడా ఈ రెల్లి కులాల వారికి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ప్రకటించాలనేటువంటి అంశాన్ని కూడా మరి ఆనాడు ఉషా మెహ్రా కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే సార్, ఆనాడు ఉషా మెహ్రా కమిషన్ స్పష్టంగా ఇచ్చిందని మీరు చెప్తున్నారు, రికార్డ్స్ కూడా చెప్తున్నాయి. మరి అయినా సరే ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లేదంటే దానికి మీ సమాధానం అండి?
మరి ఆ రోజున ఇచ్చినటువంటి కమిషన్కి సంబంధించి ఎన్నో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రభుత్వాలకి మేము ప్రత్యేకంగా వీరెల్లి కులాల వారికి మినహాయింపు ఇవ్వడంలో అనేక మార్లు కలిసినప్పటికీ ఈ రోజున ప్రభుత్వాలు కూడా మాకు చిన్న చూపే చూపిస్తుంది. ఈ రోజున రాష్ట్రంలో ఏదైతే ఈ రెల్లి కులాల వారికి ఇప్పటి వరకు కూడా అనేక చోట్ల మాకు అవమానాలు, అసమానతలతో పాటు జీవిస్తున్నటువంటి మాకు ప్రభుత్వాలు కూడా ఆ రకంగానే అసమానతలుగా మేము మాకు చూపిస్తున్నారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే కమిషన్లు ఈ రోజున మాకు రెల్లీలకు ప్రత్యేకమైనటువంటి ఏ కేటగిరీలో ప్రవేశపెట్టినప్పటికీ ఉషా మెహ్రా కమిషన్లో రెల్లీలకు ప్రత్యేకమైనటువంటి మినహాయింపు కల్పించమనడానికి కమిషన్లు చెప్తున్నా కానీ మాకు ఇక్కడ ప్రభుత్వాలు ఈనాటి వరకు కూడా మాకు మొండి చేయ చూపిస్తుంది. దానివల్ల ఈ రోజున మేము చాలా నష్టపోయాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి అనేక మార్లు ఈనాటి వరకు కూడా మేము ప్రభుత్వాలకి విజ్ఞాపన ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు ప్రచారాలకే కొంత నాయకత్వాలు అంకితం అవుతున్నాయి, పబ్లిసిటీకే కొన్ని నాయకత్వాలు వెళ్తున్నాయి, ప్రజల కోసం కానీ రెల్లి అభివృద్ధి కోసం కానీ పోరాడట్లేదు అనే దానిపైన ఒక ఆరోపణ ప్రజల్లో ఒకటి వస్తుంది. దానికి మీ సమాధానం అండి?
అంటే కొంతమంది నాయకులు ఉండొచ్చండి, మనం వాళ్ళని విమర్శిస్తే విధంగా ఉంటుంది. అంటే కొంతమంది నాయకులు అయితే మటు కేవలం వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల గురించే వస్తున్నారు తప్ప నిజానికి జాతి ప్రయోజనాల గురించి కానీ, జాతి జాతికి జరుగుతున్నటువంటి నష్టం గురించి కానీ ఈ రోజున చాలామంది తక్కువ. కొంతమంది వస్తున్నారంటే ఏదో ఆ టైంలో ఏదో ఒకటి ప్రభుత్వాలు ప్రకటిస్తే ఆ ప్రకటించే దాంట్లో వాళ్ళ పాత్రను చూపిస్తూ ఏదో రాజకీయంగా లబ్ధి గురించో లేకపోతే వేరే వేరే వాళ్ళు లబ్ధికి సంబంధించినటువంటి అంశాల మీద అయితే రావచ్చని మేము భావిస్తూ ఉన్నాం.
అంటే వేరే వేరే లబ్ధి ఇన్ సెన్స్ అంటే నామినేటెడ్ పోస్టులు, రెల్లి కార్పొరేషన్ చైర్మన్లు, ఆ పోస్టులు అనుకోవచ్చా?
ఓకే, అనుకోవచ్చండి. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు సంబంధించి రాజకీయంగా ఏ పోస్ట్ అయినా దానికి మరి నిరంతరం కార్యక్రమాలు చేయకుండా మధ్యలోనే వస్తున్నారు, కానీ ఈ కార్యక్రమం మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉండొచ్చు.
దానివల్ల మన సమాజానికి, రెల్లి కులానికి ఇబ్బంది వస్తుంది కదా, మరి దానిపై మీ స్పందన ఏంటండి?
ఇబ్బంది వస్తుంది అనుకుంటే నిజానికి ప్రజల్లో ఉండే నాయకులకు, ప్రజలకి దగ్గర ఉండే నాయకులకు దానివల్ల ఇబ్బంది కలుగుతుందనేటువంటి ఒక ఆవేదన ఉండొచ్చు. కానీ వ్యక్తిగతంగా వ్యక్తిగత ప్రయోజనాల గురించి వెళ్ళే నాయకులకు ప్రజల గురించి ఇబ్బందుల గురించి తెలిసి ఉండదేమని మేము భావిస్తూ ఉన్నాం.
రైట్ సార్, మీరు రెల్లీలలో మొట్టమొదటిసారి రాజమండ్రి ఒక పెద్ద సుశీలమైన మైదానంలో ప్రాంతంలో మీరు రెల్లీలందరికీ ఒక ఏకతాటిపై పట్టుకొచ్చి రెల్లి వనభోజనం, ఇప్పుడు దాకా కాపు సామాజిక వనభోజనం, కమ్మ వనభోజనం పెట్టిన మీరు ఆ రెల్లి సమారాధన అని పెట్టి మీకు ఒక కార్యక్రమం పెట్టారు. అంటే రెల్లీలందరూ కూడా యాక్టర్ పట్టుకొచ్చారు. మరి ఇటువంటి ఇనిషియేటివ్ థాట్ ఉన్న నీలాపు వెంకటేశ్వరరావు ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే కార్యక్రమంలో ఈ మిశ్రా కమిషన్ ఏ రకంగా ఎదుర్కొంటారు, ఏ రకంగా పోరాడతారంటే మీరు రెల్లి ప్రజల కోసం మీరు చెప్పే సమాధానం సార్?
ముందుగా మేము ముందుగా మేము సంఘాన్ని స్థాపించినప్పుడు విచ్చాపురం నుండి అనేక గ్రామాలు, మండలాలు సర్వే చేసిన తర్వాత రెల్లీలకు రావాల్సినటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో అన్నిటిలోనూ కూడా మేము విఫలం అవడమే కాకుండాను రెల్లి అనే పదం ఎక్కడ కూడా వినబడేది కాదు.
అవునండి.
ఆ వినబడే సమయంలో రెల్లీలకు ప్రత్యేకమైనటువంటి ఆనాటే ఉషా మెహ్రా కమిషన్ కానీ లేదా మన రామచంద్రరాజు కమిషన్ కానీ ఇచ్చినా కానీ గుర్తింపు లేకుండా కేవలం రెండే రెండు పేర్లు ఈ యొక్క పబ్లిక్ లో షెడ్యూల్ కులాలని రెండు పేర్లే వచ్చాయి. అంటే అన్నిటికన్నా ముందు వరుసలో ఉన్నా కానీ మా కులం ఎందుకు రావడం లేదు, వీళ్ళందరినీ ఒక చోట ఐక్య వేదికలాగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి, రాష్ట్ర స్థాయిలో అందరూ కూడా ఒకే చోట కలవాలి, మనకున్నటువంటి ఇబ్బందులు ఒకరి ఒకరి ద్వారా తెలుసుకోవాలనే అంశం మీద ఆ రోజున వన సమారాధన, రెల్లి కులాల వన సమారాధన అనేది కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమంలో అనేక మంది వచ్చారు, అనేక మంది కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. ఈ రోజున రెల్లి అనేది ఒక గుర్తింపు కూడా రావడం జరిగింది రావడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మిశ్రా గారి విషయానికి వస్తే మరి ఈ రోజున నిజానికి పార్లమెంట్లో చేసిన చట్టాలు ఏదైతే ఉన్నాయో షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి వారికి ఫర్ ఎగ్జాంపుల్ అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, రెండు వేలు, రెండు వేల పది, రెండు వేల ఇరవై అంటే ఉదాహరణ చెప్తున్నాను సార్ నేను. ఏంటంటే ఎనిమిదో రాజ్యాంగ సవరణ జరిగింది, ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ జరిగింది, నలభై ఐదవ రాజ్యాంగ సవరణ జరిగింది, అరవై రెండవ రాజ్యాంగ సవరణ జరిగింది, తొంభై ఐదవ రాజ్యాంగ సవరణ జరిగింది, మొన్న రీసెంట్ గా రెండు వేల ఇరవైలో నూట నాలుగో రాజ్యాంగ సవరణ జరిగింది. అంటే ఇన్ని రాజ్యాంగ సవరణలు జరిగినటువంటి కారణం ఏంటంటే పార్లమెంట్ లో షెడ్యూల్ కులాల వారికి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కల్పించినా గానీ ఈనాటి వరకు కూడా ఈ ఏడు రాజ్యాంగ సవరణలు కూడా మమ్మల్ని గుర్తించలేదు. మరి ఈ రోజున ఈ యొక్క ఏదైతే మిశ్రా గారికి ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో కనీసం అట్టడుగు ఉన్నటువంటి మాకు జనాభా ప్రాతిపదికన కాకుండా అణిచివేయ వర్గాలుగా ఉన్నటువంటి మాకు మా ఆత్మ గౌరవాన్ని నిలుపుకోవాలంటే మేము కూడా కొంతవరకైనా మేము కూడా ఉన్నాము, మాకు కూడా గుర్తించండి, కనీస అవకాశాలు కల్పించాలనే అంశంలో రేపు జరగబోయే వర్గీకరణ అంశంలో మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ శాతం పెంచుతూ ఐదు శాతం మాకు అవకాశాలు కల్పించమని చెప్పడం జరిగింది. ఒకవేళ అలా కల్పించకపోతే రాష్ట్ర స్థాయిలో మొత్తం అన్ని సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని మా ఏదైతే ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ద్వారా మేము ప్రభుత్వం మీద వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వెంకటేశ్వర గారు, రెల్లి జాతి కానీ ఏదైనా అభివృద్ధి అవ్వాలంటే ఒక ఐకమత్యం అనేది ఉండాలి. సో అది మీ రెల్లి జాతిలో కొంచెం లోపించిందని చెప్పి మీ రెల్లి నాయకులను కొంతమంది ట్విట్టర్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే వ్యక్తిగతంగా కానీ వాళ్ళ భావన వ్యక్తపరుస్తున్నారు. దీనిపైన ఒక సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నాయకులు మీరు, రెల్లి కులంలో రెల్లి కష్ట నష్టాన్ని చూసిన వారు మీరు, దీనిపైన మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు సార్?
అయితే అందరినీ కూడా ఐక్యవేదిక ద్వారాగా ఈరోజు యావత్తు రాష్ట్రంలో అందరినీ కూడా పిలుపునిచ్చి ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి ముందుగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అంటే దానికన్నా ముందు రెల్లి కులంలోనే కాకుండా ఇతర ఇతర కులాల్లో కూడా మరి వాళ్ళకున్నటువంటి యూనిటీ ఎక్కడెక్కడ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. అంటే ఈరోజు మేము చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం రెల్లి జాతి అభివృద్ధి గురించి, రెల్లీలకు రావాల్సిన హక్కుల గురించి, ఈ రోజు వరకు కూడా, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఒక జాతి నాయకుడుగానే మా జాతికి రావాల్సినటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో, ఎక్కడెక్కడైతే మేము నష్టపోయామో, మా వాళ్ళు ఎక్కడెక్కడైతే హింసించబడుతున్నారో, మరి వీటన్నిటికీ ఉద్దేశించి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఐక్య వేదిక ద్వారా పిలుపునిచ్చి మేమందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. అయితే ఇందులో కొంతమంది ఉండే ఉండొచ్చు, జాతిని లేకపోతే వ్యక్తిగత స్వలాభాల గురించో, లేకపోతే ఏదో సంఘాలు పెట్టుకొని ఏదో మామూలుగా ఆ ఇష్టానుసారంగా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల గురించి వెళ్తే వెళ్ళొచ్చు. కానీ అటువంటి వాళ్ళ వల్ల కొందరు వాళ్ళ యొక్క ఊహాగానాలు ఉంటే ఉండొచ్చు, అయితే అయితే ఉండొచ్చేమో. కానీ నిజానికి ఈ రోజున జాతి గురించి, జాతి హక్కుల గురించి ముందుకు నడిచేవారు చాలా మంది ఉండొచ్చు. అందులో నేను మొదటిగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఓపెన్ గా చెప్తున్నా. ఎందుకంటే మన ఆనాడు ఎక్సైజ్ శాఖ మినిస్టర్ జవహర్ గారు నాకు ప్రత్యేకంగా పిలిచి నామినేటెడ్ పదవి అవకాశం కల్పిస్తున్నారు. మరి ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు, మరి ఈనాటి ఉప ముఖ్యమంత్రి వర్యులు, నాకు స్వయంగా విజయవాడలో ప్రత్యేకించి వారి దగ్గరికి మేము వెళ్తే నువ్వు పోటీ చేయమని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారే మాతో మాట్లాడడం జరిగింది.
పోటీ అంటే ఎమ్మెల్యే
ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పేసి మాట్లాడ మేము ఒక్కనే కాదు, మా ముందు పది మంది అందరూ సమక్షంలో జరిగింది.
వెరీ గుడ్. మరి ఎందుకు మీరు పోటీ చేయలేదు? మీరు ఇప్పుడు
నేను మొదటగా నేను కోరుకునేది ఏంటంటే, నాకు జవహర్ గారు కూడా మీకు నామినేటెడ్ పదవి ఇస్తానన్నా కానీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మీకు పోటీకి ఎమ్మెల్యేగా మీకు అవకాశం కల్పిస్తానన్నా కానీ, అలాగే ఈనాటి లోకేష్ బాబు గారు ఆయన కూడా మాకు అడిగారు. ఏమన్నారంటే, వెంకటేశ్వర గారు ఎప్పుడు మన రెండు మూడు నెలలు టచ్ లో ఉండాలి, మీకు జరిగిన నష్టాన్ని అన్యాయాన్ని నేను మీరు చెప్పిన దాన్ని బట్టి నేను విన్నాను కాబట్టి మీకు న్యాయం జరిపిస్తాను అంటే, మొన్న రీసెంట్ గా మన బాబు గారు కూడా ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు మీకు డైరెక్టర్ గా ఇండైరెక్ట్ గా మీకు అవకాశం కల్పిస్తానన్నారు. అంటే ఈ రోజు నేను నాకు కావాల్సింది సంఘం అనేది దేని గురించి నేను ఈ రోజు నా ప్రవేశపెట్టానంటే, రెల్లి జాతి అభివృద్ధి గురించి, రెల్లీలకు రావాల్సిన హక్కుల గురించి పార్టీలోకి ఒకవేళ వెళ్తే కేవలం సంఘం పెట్టి జాతి పేరు చెప్పుకొని పార్టీలోకి వెళ్ళి ఆ యొక్క రాజకీయ హోదాని ముందుకు తీసుకెళ్లారన్నటువంటి ఒక అపోహ మన మీద రాకుండా కేవలం ఈ జాతిని సేవ చేయడానికి ఈనాటి వరకు కూడా ఒక సేవకుడుగానే నేను ప్రతిదీ కూడా ఆ రకంగానే వెళ్తూ ఈ రోజు వరకు కూడా ఎవరు ఎన్ని అవకాశాలు ఇచ్చినా కానీ అవకాశాలను కూడా హక్కును చేర్చుకోలేకపోయిన పరిస్థితి. నా జాతి యొక్క శ్రేయస్సు గురించి ఈనాటి వరకు నేను పోరాడుతూ ఉన్నాను.
Very good sir, very good sir. రెండు వేలలో రెల్లి ఎస్సీ వర్గీకరణ జరిగింది, దానిపైన కొన్ని అవకతవకలు కూడా జరిగాయి, మీకు కూడా అక్కడ మైనస్ జరిగింది. రెండు వేల జరిగిన ఎస్సీ వర్గీకరణపై మీ సమాధానం సార్?
రెండు వేల సంవత్సరంలో రామచంద్రరాజు గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ మేరకు ఏ కేటగిరీలో మాకు మహిళలకి కేటాయించినటువంటి అంశంపై మేము కేవలం విద్యార్థులలో ఉన్నటువంటి వాళ్ళు అంటే పురుషుల్లో కూడా దీనివల్ల చాలా నష్టపోయామని చెప్పేసి మేము చెప్తున్న విషయం. అందులో ముఖ్యంగా ఏదైతే మాకు ఏ కేటగిరీలో పెట్టి వన్ పర్సెంటేజ్ ఇచ్చారో ఆ వన్ పర్సెంట్ కూడా ఆ సంవత్సరంలో విద్యా ఉద్యోగాల్లో భర్తీ చేసుకోకపోతే తదుపరి బి కేటగిరీకి బదలాయించడం అనేది మరి ఆ రోజున అది జరిగింది. ఆ జరగడం వల్ల కూడా మేము చాలా ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది, ఏమనుందంటే ఆర్టికల్ పదహారు సబ్సెక్షన్ నాలుగు బిలో స్పష్టంగా ఏమని ఉందంటే మీకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ శాతం ఆ సంవత్సరంలో విద్యా ఉద్యోగాల్లో కానీ భర్తీ చేసుకోకపోతే తదుపరి సంవత్సరంలో పెంచుకోవచ్చని ఎనభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల సంవత్సరంలోనే స్పష్టంగా రాజ్యాంగంలో ఉంది. అయినా కానీ మాకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఏదైతే ఒక్క శాతం ఇచ్చారో ఆ ఒక్క శాతం కూడా విద్యా ఉద్యోగాల్లో ఆ సంవత్సరంలో భర్తీ చేసుకోకపోతే బి కేటగిరీకి బదలాయించడం అనేది దానివల్ల మేము చాలా ఆవేదన వ్యక్తపరుస్తూ అదే విషయాన్ని కూడా మిశ్రా గారికి కూడా మేము తెలియజేశాం. అంటే ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకుండా రాబోయే తరాల వారికి ఈసారైనా సరే మాకు సమాజంలో ఆత్మగౌరవంతో మేము జీవించాలంటే మాకు ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ కల్పించాలి. మాకు జరిగిన నష్టం ఇంతంత కాదు, డెబ్బై సంవత్సరంలో ఈనాటి వరకు కూడా పార్లమెంటు చేసినటువంటి చట్టాలు రెండే రెండు కులాలు ప్రభావితం చేస్తున్నా అన్నటువంటి విషయాన్ని కూడా మేము తెలియజేశాం.
సార్, ఫైనల్గా ఇక్కడ నుంచి మీరు తీసుకోబోయే కార్యాచరణ కానీ లేకపోతే పోరాటం కానీ ఏ రకంగా ఉండబోతుందంటే మీ సమాధానం సార్?
ఇప్పుడు వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు, జరిగినటువంటి నష్టాలు, ఈరోజు సమాజంలో ఇంకా మా మీద జరుగుతున్నటువంటి దాడులు, అస్పృశ్యత, వీటన్నిటి కూడా మా ఆత్మగౌరవాన్ని ముందుగా సమాజంలో మేము ఆత్మగౌరవంగా జీవించాలంటే రిజర్వేషన్ శాతాన్ని పెంచుతూ ప్రభుత్వ అణిచివేయ వర్గాలుగా అణిచివేయ వర్గాలుగా జీవిస్తున్నటువంటి షెడ్యూల్ కులాల్లో రెల్లి కులాలకు ఏదైతే కమిషన్లు ఇచ్చినటువంటి ఉషా మెహ్రా కమిషన్ అయితేనేమి, రామచంద్రరాజు కమిషన్, కమిషన్ల ప్రకారంగా ఈ రోజున మాకు ప్రత్యేకమైనటువంటి మినహాయింపు కల్పించినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని, అలాగా ఆ ప్రభుత్వాలు కానీ మాకు ఈ రకంగానే అవకాశాలు కల్పించకపోతే మేము అందరూ కూడా కలిసి ఒక ఐక్య వేదికగా ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక నిర్ణయాన్ని తీసుకొచ్చి బలంగా ముందుకు తీసుకెళ్లే విధంగా మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని, ప్రభుత్వం మీద అవసరమైతే పోరాటానికి సిద్ధపడతామని తెలియజేస్తాం.
ఎనీహో సార్, వెంకటేశ్వర గారు, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు, రెల్లీలకు అభివృద్ధి ఖచ్చితంగా జరగాలి, ఐదు శాతం పర్సంటేజ్ పెంచాలని చెప్పి సెవెన్ టైమ్స్ కూడా కోరుకుంటుంది. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటుంది. Thank you so much sir. Thank you.
Thank you sir. నమస్తే.